చెత్త నుంచి సంపద వినడానికి బాగుంది కదా, కానిది నిజంగా సాధ్యమేనా? ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక ఐడియా గురించే మాట్లాడుకోబోతున్నాం. ప్లాస్టిక్ కాదు, ప్లాస్టిక్ కాని వేస్ట్ని రీసైకిల్ చేసే ఒక అద్భుతమైన బిజినెస్ ఐడియా. ఇది మన పర్యావరణానికి ఎంత మంచిదో మన జేబుకు కూడా అంతే మంచిది.
సరే, ముందుగా ఒక ముఖ్యమైన ప్రశ్న వేసుకుందాం. ఒక బిజినెస్ మన పర్యావరణాన్ని కాపాడుతూనే డబ్బులు కూడా సంపాదించగలదా? ఈ రెండూ ఒకేసారి జరగడం అసాధ్యమనుకుంటున్నారా? అయితే ఈ ప్రశ్నకు సమాధానం వెతకడమే ఈరోజు మన టాపిక్ యొక్క అసలు ఉద్దేశం.
చూడండి, పెద్ద పెద్ద బిజినెస్ ఐడియాలు ఎప్పుడూ పెద్ద పెద్ద సమస్యల్నుంచే పుడతాయి. ఇప్పుడు మనం కూడా అలాంటి ఒక సమస్య గురించే మాట్లాడబోతున్నాం. అందరూ ఇది వేస్ట్, చెత్త అని పక్కన పడేసే దానిలోనే ఒక సూపర్ బిజినెస్ ఆపర్చునిటీ ఎలా దాగి ఉందో తెలుసుకుందాం. మనందరికీ ప్లాస్టిక్ పొల్యూషన్ గురించి బాగా తెలుసు. రోజూ పేపర్లల్లో, టీవీలో చూస్తూనే ఉంటాం. కానీ అసలు సమస్య అక్కడితోనే ఆగిపోలేదు. గాజు, పేపర్, మెటల్ ఇలాంటివి కూడా ఉన్నాయి కదా. ఈ నాన్ ప్లాస్టిక్ వేస్ట్ కూడా మన భూమిని నింపేస్తోంది. ఇది కూడా మనం ఎదుర్కోవాల్సిన ఒక పెద్ద ఛాలెంజ్.
మరి ఛాలెంజ్కి సొల్యూషన్ ఏంటి? ఇక్కడే ఒక బ్యూటిఫుల్ ఐడియా ఉంది. అదేంటంటే కేవలం ప్లాస్టిక్ కాని వస్తువుల్ని, అంటే నాన్ ప్లాస్టిక్ మెటీరియల్స్ని రీసైకిల్ చేయడం మీదే ఫోకస్ చేసే ఒక బిజినెస్ స్టార్ట్ చేయడం. ఇది కేవలం చెత్తని మేనేజ్ చేయడం కాదు, ఎవరూ పట్టించుకోని వాటి నుండి వాల్యూ క్రియేట్ చేయడం అన్నమాట.
ఐడియా రావటం వరకు ఓకే, కానీ దాన్ని ఒక సక్సెస్ఫుల్ బిజినెస్గా ఎలా మార్చాలి? అసలు ఈ ఐడియా ప్రాక్టికల్గా ఎలా వర్కౌట్ అవుతుంది? దాని గురించి ఇప్పుడు డీటెయిల్డ్గా చూద్దాం.
అసలు ఈ ప్లాస్టిక్ ఫ్రీ రీసైక్లింగ్ అంటే ఏంటి? చాలా సింపుల్ అండి. ఇదొక త్రీ స్టెప్ ప్రాసెస్. ఫస్ట్, గాజు, పేపర్, మెటల్ లాంటి నాన్ ప్లాస్టిక్ వేస్ట్ అంతా కలెక్ట్ చేయాలి. సెకండ్, దాన్ని ప్రాసెస్ చేయాలి. ఫైనల్గా ఆ ప్రాసెస్ చేసిన మెటీరియల్తో కొత్త వాల్యూ ఉన్న ప్రొడక్ట్స్ తయారు చేయాలి. అంతే.
ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ స్టెప్ కలెక్షన్, అంటే రకరకాల నాన్ ప్లాస్టిక్ మెటీరియల్స్ను ఒకచోట చేర్చడం. రెండో స్టెప్ ప్రాసెసింగ్, అంటే వాటిని సార్ట్ చేసి క్లీన్ చేయడం. ఇక last and most important step manufacturing. ఇక్కడే అసలైన మ్యాజిక్ జరిగేది. ఈ వేస్ట్తో జనాలు కొనడానికి ఇష్టపడే కొత్త కొత్త వస్తువుల్ని తయారు చేయడం అన్నమాట.
ఓకే, ఇప్పుడు మనం చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్కొచ్చాం. పర్యావరణాన్ని కాపాడటం, డబ్బు సంపాదించడం, ఈ రెండూ ఒకేసారి ఎలా సాధ్యం? ఈ బిజినెస్ మోడల్లో ఇవి రెండూ వేర్వేరు కాదు. చెప్పాలంటే ఒకే కాయిన్కి ఉండే రెండు సైడ్స్ లాంటివి.
ఈ బిజినెస్ మోడల్ వల్ల మనకు డ్యూయల్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకవైపు చూస్తే వేస్ట్ తగ్గిస్తాం, న్యాచురల్ రిసోర్సెస్ను సేవ్ చేస్తాం, సో పర్యావరణానికి హెల్ప్ చేసినట్టవుతుంది. మరోవైపు చూస్తే అదే పని మనకు కొత్త రెవెన్యూ సోర్సెస్ క్రియేట్ చేస్తుంది, ఎకో-ఫ్రెండ్లీ కస్టమర్స్ని అట్రాక్ట్ చేస్తుంది, మన బ్రాండ్కి ఒక పాజిటివ్ ఇమేజ్ వస్తుంది. సింపుల్గా చెప్పాలంటే పర్యావరణానికి మనం చేసే మంచే మనకు డబ్బు తెచ్చిపెడుతుంది.
ఈ ఒక్క మాట ఈ మొత్తం ఐడియాకి సారాంశం. పర్యావరణ పరిరక్షణే మన లాభం. అంటే ఈ బిజినెస్లో పర్యావరణాన్ని కాపాడటం అనేది జస్ట్ ఒక మంచి పని మాత్రమే కాదు, ప్రాఫిట్కి అదే మెయిన్ డ్రైవింగ్ ఫోర్స్. ఆ బిజినెస్ సక్సెస్కి అదే అసలు కారణమవుతుంది. సరే, ఇప్పటిదాకా మనం ఈ ఐడియాని అన్ని యాంగిల్స్లో చూసాం. ఇప్పుడు ఈ కాన్సెప్ట్ని కేవలం ఒక ఆలోచనలాగా కాకుండా ఒక కాల్ టు యాక్షన్గా, అంటే ఆచరణలో పెట్టడానికి ఒక ప్రేరణగా ఎలా మార్చవచ్చో చూద్దాం. మొత్తంగా ఈ డిస్కషన్ నుంచి మనం గుర్తుపెట్టుకోవాల్సినవి మూడు ముఖ్యమైన విషయాలు. ఒకటి, ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లమ్స్ అనేవి కేవలం సమస్యలు కాదు, అవి చాలా పెద్ద బిజినెస్ ఆపర్చునిటీస్. రెండు, ప్రాఫిట్ సంపాదించడం, మన ప్లానెట్ని కాపాడుకోవడం, ఈ రెండు ఒకే గోల్గా ఉండగలవు. మూడు, ఒక సస్టైనబుల్ ఫ్యూచర్ కావాలంటే ఇలాంటి ఇన్నోవేషనే దానికి కీ. చూశారు కదా, మనం ఈ ఐడియాని, దాని మోడల్ని, దాని పొటెన్షియల్ని అన్నింటినీ చూశాం. ఇప్పుడు ఫైనల్గా ఒకే ఒక్క ప్రశ్న మిగిలుంది. ఇంత మంచి ఐడియాని రియాలిటీలోకి తెచ్చేది ఎవరు? బహుశా ఆ వ్యక్తి ఇప్పుడు ఈ మాటలు వింటున్న వారిలో ఒకరే ఉండొచ్చు. ఇలాంటి కొత్త బిజినెస్ ఐడియాల కోసం మా Digi Cubes Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీ వ్యాపారం కోసం ఆకర్షణీయమైన వాయిస్ ఓవర్ లేదా ఇతర ప్రమోషన్ సేవలు అవసరమైతే డిజిక్యూబ్ తప్పకుండా సహాయం చేస్తుంది. మేము తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషలలో మేల్ లేదా ఫీమేల్ వాయిస్లో ప్రొఫెషనల్ వాయిస్ ఓవర్ సేవలు అందిస్తాం. అంతేకాదు, వీడియో యాడ్స్, గ్రాఫిక్ డిజైన్ మరియు వెబ్సైట్ డెవలప్మెంట్ సేవలు కూడా అతి తక్కువ ధరకే అందిస్తాం. మీ ఆలోచనలను వాస్తవం చేయడానికి ఇప్పుడే సంప్రదించండి. Number nine four four one three four eight one seven five.